ఆసియా కప్లో ఫైనల్స్లో భారత్ కప్పు గెలిచింది. ఆ కప్ని, ఆ మెమెంటోస్ని ఏసీసీ చీఫ్గా ఉన్నటువంటి నక్వీ పాకిస్తాన్ అతను దొంగలించి ఎత్తుకొని పోయాడు. ఇండియా గెలిచిన కప్పుని,
యా,
ఆసియా కప్పుని అతను ఎత్తుకుని వెళ్ళటం ఏంటి? ఇది ఇప్పుడు పెద్ద చర్చనీయాంశం. ఇండియా మ్యాచ్ గెలిచింది, కప్పు ఎవరికి ఇవ్వాలి?
గెలిచిన టీంకి ఇవ్వాలి, ఇండియాకి ఇవ్వాలి.
ఇండియా టీంకి ఇవ్వాలి.
యా,
మరి ఎవరికి ఇచ్చారు?
పాకిస్తాన్కి ఇచ్చినట్టే కదా ఆయన తీసుకెళ్ళిపోవడం అంటే.
అదేంటి, గెలిచిన టీంకి ఇస్తారా లేకపోతే ఓడిపోయిన టీం వాళ్ళు ఆ ఏసీసీ చీఫ్ ఆ కప్పుని ఎత్తుకుని వెళ్తాడా? ఇప్పుడు ఇది చాలా చర్చనీయాంశం. అంటే ఎలాంటి పరిస్థితి అంటే దానికి ఒక రీజన్ ఉంది. ఎవరైతే ఏసీసీ చీఫ్ నక్వీ చేతుల మీదుగా మేము కప్పు తీసుకోము, మెమంటోస్ని తీసుకోమని ఇండియన్ టీము వ్యతిరేకించింది.
తీసుకో. యా,
ఎందుకు? అతని చేతుల మీదుగా తీసుకోమని. మీరు ఇంకెవరి చేతుల మీదకి ఇచ్చినా మేము తీసుకుంటామన్నారు. కానీ అతని చేతుల మీదుగా ఇచ్చేటువంటి దాన్ని తోసిపుచ్చారు, తీసుకోకూడదు అనుకున్నారు. ఎందుకనంటే ఇటీవల వాళ్ళు చేసినటువంటి అరాచకం, జరిగినటువంటి వాళ్ళు సృష్టించినటువంటి మారణకాండ చూసిన తర్వాత అందుకని ఇండియా టీము ఆ విషయంలో దాన్ని వ్యతిరేకించింది. 3 మ్యాచ్లు పాక్ తోటి ఆడితే ఇండియా 3 మ్యాచ్లు గెలిచింది.
అవును అవును సార్.
ఇండియా లాస్ట్ మ్యాచ్ కూడా పాక్ని చిత్తకొట్టుడు కొట్టి ఇండియా గెలిచింది. గెలిచిన తర్వాత కప్పుని, మెమంటోని, మెడల్స్ని ఇవ్వాల్సినటువంటి వారు అది ఎత్తుకొని పోయారు. ఇదొక టైప్ ఆఫ్ దొంగతనం, ఇదొక టైప్ ఆఫ్ చీటింగ్ అని అనిపిస్తూ ఉంది. ఇస్తే అక్కడ ఏసీసీకి ఇచ్చి వెళ్ళిపోవాలి, లేదంటే బీసీసీఐని పిలిచి ఇవ్వాలి, లేదంటే ఎవరైతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఆ ట్రోఫీ నిర్వాహకులు వాళ్ళకి అందజేసి వెళ్ళాలి.
అవును,
అంతేగాని ఉంగలో పెట్టుకొని వెళ్ళిపోతే ఏంటిది?
ఎలాగో భారత్ తీసుకున్నది కదా అని మన దగ్గర ఉంచేసుకుందామని తీసుకెళ్ళిపోయాడు.
భారత్ అతని చేతుల మీదుగా తీసుకొని ఉంది.
తీసుకున్నాం. యా,
దీనిపైన రేపు రాబోయే రోజులు అది కప్పు ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు చూడండి, అదిగో అట్లా వెళ్ళిపోయింది. అతను ఎవరో ఇచ్చారు, అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఎత్తుకొని కార్లు వేసుకుని వెళ్ళిపోయాడు.
అంటే మనం తీసుకున్నాం.
ఓ ఇట్లా కూడా ఉంటుందా అనేటువంటిది ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది.
యా యా,
సరే, ఇది ఒకటి.
ఇక ఇంకొక అద్భుతమైనటువంటి సన్నివేశం ఒకటి చోటు చేసుకుంది. నిన్న ఆసియా కప్ని తీసుకురావటంలో తిలక్ వర్మ కీలక పాత్రధారి, సూత్రధారి. అంటే అతను మ్యాచ్లో అతను సాధించినటువంటి 69 రన్స్, 69 పరుగులే అత్యంత కీలకమయ్యింది.
అవును సార్, 69 పరుగులు, అది కీలకం.
69 రన్లు అతను వచ్చి ఆ మ్యాచ్లో లాస్ట్ బాల్ వరకు నాటౌట్గా ఉండి కొట్టి విజయాన్ని సాధించి, చాలా సందర్భాల్లో మ్యాచ్ చాలా ఉత్కంఠతను తలపించింది. ఇంకా 3 బాల్సే ఉన్నాయి, కొడతారా కొట్టలేరా అనేటువంటి ఒక టెన్షన్ లాస్ట్ ఓవర్కి వచ్చేటప్పటికి, ఒకానొక టైంలో ఓడిపోతున్నారు అనేటువంటి భయం, మళ్ళీ ఇంకొంచెం ఎక్కడో ఒక ఆశ అట్లా కొనసాగుతూ కొనసాగుతూ ఆ టెన్షన్ వాతావరణంలో లాస్ట్కి తిలక్ వర్మ నిలబడి ఎప్పటికప్పుడు దాన్ని మ్యాచ్ని గెలిపించి, లేదంటే ఆ మ్యాచ్ పాక్కి వెళ్ళిపోయేది, పాక్కి సంబరాలకి అంబరాన్ని అంటే.
అవును సార్. యా, కలిసి.
అలాంటిది Tilak Varma star of the match, ఈ ఆసియా కప్పు కూడా అతనే star of the match, star of the batsmen.
Yeah, man of the match.
అతను 69 runs తోటి మ్యాచ్ని నిలబెట్టి గెలిపించాడు.
Yeah,
అయితే ఆ సందర్భంగా తిలక్ వర్మ మ్యాచ్ గెలిచిన వెంటనే ఒక అద్భుతమైనటువంటి ఒక ప్రకటన చేశాడు. సరే, అది ఎలాంటిది అని అంటే, జనరల్గా అక్కడ మ్యాచ్ గెలిచినటువంటి వాళ్ళు ఎవరూ కూడా ఇప్పటి వరకు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏ లీడర్ కూడా ఒక గిఫ్ట్ని బహుకరించలేదు.
oh
ఫస్ట్ టైం అక్కడ నుంచి ఆ మ్యాచ్లో తను పెట్టుకున్నటువంటి క్యాప్ని ఆ క్యాప్ మీద నోట్ చేసి, నేను ఇది మా అన్నయ్య లోకేష్ అన్నయ్యకి గిఫ్ట్గా ఇస్తున్నాను అని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేసి దాన్ని ట్వీట్ చేశారు.
yeah, yeah, లోకేష్ గారు. అవును సార్,
ట్వీట్ చేస్తే లోకేష్ గారు వెంటనే, తమ్ముడు నీ బహుమతి కోసం, నీ అద్భుతమైనటువంటి నువ్వు ఇచ్చేటువంటి బహుమతి కోసం ఎదురు చూస్తూ ఉన్నాను అని చెప్పి తను కూడా ట్వీట్ చేశారు.
లోకేష్ గారు కూడా ట్వీట్ చేశారు సార్. యా,
జనరల్గా మనకి ఏంటి లోకేష్ గారికి అసలు ఈ తిలక్ వర్మకి ఏంటి అన్న చర్చ జరిగింది. ఎక్కడ లోకేష్, ఎక్కడ క్రికెటర్ తిలక్ వర్మ, వీళ్ళిద్దరి మధ్య ఏంటి అని అంటే, ఒక 2 సందర్భాల్లో మ్యాచ్కి వెళ్ళినప్పుడు తిలక్ వర్మ లోకేష్ గారితో ఇంటరాక్ట్ అయ్యాడంట. ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి ఒక
సంభాషణలు.
సంభాషణ ఆ అంశాలతో వాళ్ళిద్దరూ సింక్రనైజ్ అయ్యారు.
యా,
అంటే అంశాలు చర్చించుకోవటం, ఒకరికొకరు కమ్యూనికేషన్ని ఇది చేసుకోవటం.
ఎస్,
ఈ సందర్భంగా 2-3 తను ఎట్లా పాలిటిక్స్లో ఎలాంటి క్రైసిస్ని ఎదుర్కొంటూ తను ముందుకు వెళ్ళాను అనేటువంటి తిలక్ వర్మకు చెప్పటం, తిలక్ వర్మ కూడా కొన్ని గైడెన్స్ని, కొన్ని సూచనల్ని ఇట్లాంటి సందర్భంలో ఎలా ఉండాలి అనేదాన్ని లోకేష్ గారిని అడగటం.
యా,
సరే, వాళ్ళిద్దరి మధ్య ఒకటిదే, ఖచ్చితంగా నువ్వు the best బ్యాట్స్మెన్గా నువ్వు రాణిస్తావు అని చెప్పని తను ఇచ్చినటువంటి ఒక ప్రోత్సాహంతో ఈ మ్యాచ్ని ఈ విధంగా సాధించగలిగాను అని చెప్పి తాను
తన క్యాప్ మీద.
భావించి ఆ క్యాప్ని బహుకరిస్తూ వీడియో రిలీజ్ చేశారు.
యా, క్యాప్ మీద
ఒకసారి ఆ వీడియోని ప్లే చేయండి.
స్పాట్ ఉంది సార్.
ఏ ఫీల్డింగ్ బ్యాక్.
Dear Lokesh Anna, lots of love, this for you.
A fielding back.
Dear Lokesh Anna, lots of love, this for you.
With lots of love Lokesh అన్న.
చూడండి, జనరల్గా మనం ఇది
అసలు అంత ప్రెజర్లో కూడా గుర్తుంచుకొని, యా యా గెలిచిన తర్వాత, యా,
గెలిచారు, గెలిచిన తర్వాత రాసి జనరల్గా ఏదన్నా పొలిటికల్ లీడర్స్ అప్రిషియేట్ చేయటం, లేదా పొలిటికల్ లీడర్స్ తనతో ఇది అవటం, లేదా ఒక ఇండస్ట్రియలిస్ట్లో ఇట్లా వాళ్ళ అవసరాల కోసం ఉండేటువంటి ఇది ఉంటుంది. కానీ ఒక ఆసియా కప్ క్రికెట్లో విజయాన్ని అందించినటువంటి, సాధించినటువంటి వీరుడు
మనోడు.
అలా ఇవ్వటం అనేది కొంచెం కొంచెం కాదు, బాగా ప్రైడ్గా ఫీల్ అవ్వాల్సినటువంటి అంశమే.
యా, ఎస్,
శిరీష్ ఉన్నట్టున్నాడు.
శిరీష్ ఉన్నారు sir. Yeah,
Shirish,
Good evening sir.
good evening. ఏంటి మొత్తానికి ఏసీసీ చీఫ్ మొహసిన్ నక్వీ ఏంటి ఇప్పుడు ఆ కప్పు ఎక్కడుంది? ఆ ట్రోఫీ, ఆ మెడల్స్ ఎత్తుకొని వెళ్ళిపోయాడా, లేకపోతే ఏంటి దాని మీద ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా? పోలీసులు ఏమైనా వెతుకుతున్నారా? ఇప్పుడు మన కప్పు, గెలిచిన కప్పు మనకి ఇవ్వాలి కదా, అది ఏంటి ఇప్పుడు, అది ఎక్కడుంది ఆ కప్పు? ఆ కప్పు విషయం ఏంటి ముందు?
ఇప్పుడే నేను మన గ్రూప్లో ఒకటి పోస్ట్ చేశాను, వాంటెడ్ మొహసిన్ నక్వీ అని చెప్పేసి ఇండియన్ అభిమానులు కూడా సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఆయనపై ఉన్న అభియోగం ఏంటంటే ఆసియా కప్ ఫైనల్ దగ్గర నుంచి ట్రోఫీ, మెడల్స్ అనేటివి కూడా ఎత్తుకొని పోయాడు. చివరిసారిగా ఆయనను చూసింది నేను అర్ధరాత్రి దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో చూసాం, ఆ తర్వాత కనపడడం లేదు అని చెప్పేసి ఒక పోస్టర్ రిలీజ్ చేసి వాంటెడ్ అని చెప్పేసి ఇచ్చి సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు. ముఖ్యంగా పాకిస్తాన్ Cricket board chief, Asian cricket కౌన్సిల్కి సంబంధించిన చైర్మన్ అయిన మోసిన్ నక్వీకి ఇంతకంటే దారుణమైన అవమానం అనేది ఇంకోటి ఉండదు. ఆయన గౌరవప్రదంగా ట్రోఫీ అనేది కూడా ఆయన మీ చేతుల మీదుగా వద్దు అని అన్నారు. అంటే ఆ వద్దు అన్న విషయం కూడా మ్యాచ్ కంటే ముందే చెప్పారు, ఆ తర్వాత చెప్పలేదు. మ్యాచ్ ప్రారంభం కావడానికంటే ముందే ఒకవేళ మేము ఫైనల్లో విజయం సాధిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మోసిన్ నక్వీ చేతుల మీదుగా మేము కప్పు తీసుకోము, మేము అది ముందు చెప్తున్నామని అఫీషియల్గా బీసీసీఐ నుంచి కూడా వాళ్ళకు సమాచారం కూడా అందింది. ఆ తర్వాత ఇండియా వాళ్ళు ఎప్పుడైతే రిజెక్ట్ చేశారో, రిజెక్ట్ చేసిన తర్వాత వైస్ చైర్మన్గా వ్యవహరిస్తున్న యూఏఈ క్రికెట్ బోర్డు చైర్మన్ కానీ, బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు చైర్మన్ కానీ, పోనీ మీరు వద్దు, మీ చేతుల మీదుగా వద్దంటున్నారు, మేము ఇస్తాం, మీరు ఇవ్వండి అని చెప్పేసి అంటే దానికి కూడా మోసిన్ నక్వీ ఒప్పుకోలేదు. అంటే చిన్న పిల్లవాడు ఎలాంటి వ్యవహార శైలిని కూడా అవలంబిస్తాడో అలాంటి వ్యవహార శైలిని అవలంబించాడు. 12:05 అర్ధరాత్రి మ్యాచ్ అయిపోయింది. 1:35 వరకు కూడా ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సెరమనీ అనేది కూడా స్టార్ట్ కాలేదు. గ్రౌండ్లోనే ఇండియన్ ఆటగాళ్ళందరూ కూడా వేచి చూడే పరిస్థితి వచ్చింది. ఛాంపియన్స్ అనే ఒక బ్యానర్ తేవడానికి గంట సేపు టైం తీసుకున్నారు. అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మనమే గెలుస్తామని చెప్పేసి ఒక మైండ్ సెట్ తోటి ఉన్న పాకిస్తాన్కి దిమ్మ తిరిగే సమాధానం అనేది కూడా తిలక్ వర్మ రూపంలో అందింది.
Right.
అంటే టోర్నీ ప్రారంభం నుంచి లీగ్ గ్రూప్ 4 స్టేజ్ వరకు కూడా అభిషేక్ శర్మ రాణిస్తే కీలకమైన మ్యాచ్లో తిలక్ వర్మ ఇచ్చిన షాక్ అనేది కూడా మామూలు షాక్ కాదు. ఎందుకంటే అలాంటి షాక్ ఇస్తాడని చెప్పేసి కూడా సగటు పాకిస్తాన్ అభిమాని కూడా ఊహించుకోలేనంత షాక్ ఇచ్చారు. ఎందుకంటే ఇన్ని మ్యాచ్లు గెలిచినప్పటికీ కూడా నిన్నటి మ్యాచ్లో కనుక ఓడిపోయి ఉంటే ఇక పాకిస్తాన్ యొక్క అరాచకాలకు, పాకిస్తాన్ యొక్క వెకిలి చేష్టలకు, పాకిస్తాన్ యొక్క కవ్వింపులకు అంతు పొంతు అనేది కూడా ఉండేది కాదు. అంటే ఒక రకంగా ఆయన మ్యాచ్ని గెలిపించడమే కాదు, తిలక్ వర్మ దాదాపు 140 కోట్ల మంది అభిమానుల యొక్క నమ్మకాన్ని గెలిపించాడు, వాళ్ళ యొక్క గౌరవాన్ని నిలబెట్టాడు. ఒక రకంగా చూసినట్లయితే మ్యాచ్కి సంబంధించి చివరి బాల్ని 4గా కొట్టిన వెంటనే ఒకటే ఒక నిమిషంలో ప్రైమ్ మినిస్టర్ ట్వీట్ చేశాడు. ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి, ఆ తర్వాత లోకేష్ గారి దగ్గర నుంచి వెంట వెంటనే ట్వీట్లు అనేటివి కూడా రావడం కూడా జరిగింది. సో ఆ రకమైన ప్రోత్సాహం అనేది కూడా వాళ్ళ యువ క్రికెటర్లకు అందించిన పరిస్థితి అనేది కూడా ఉంది. 20 రన్లకు 3 వికెట్లు పడిపోయాయి. అంటే ఆల్మోస్ట్గా ఇక ఓటమి అంచనా కూడా ఉన్నారు. ఎందుకంటే పాకిస్తాన్తో మ్యాచ్, అందులోనూ ఫైనల్ మ్యాచ్ అంటే తీవ్ర స్థాయిలో ఒత్తిడి అనేది కూడా ఉంటుంది. ఎందుకంటే స్టేడియంలో కూర్చొని చూసే అభిమానే ఆ ఒత్తిడిని తట్టుకోలేడు. అలాంటి ఒత్తిడిని తట్టుకొని నిలబడి చివరి వరకు కూడా, అంటే ఒకానొక దశలో 36 బాళ్ళకి 60 రన్లు చేయాల్సిన పరిస్థితి అనేది కూడా ఉంది. అంటే సగానికి సగం ఉంది. అలాంటి పరిస్థితుల నేపథ్యంలో ఎదురుదాడి చేశారు. ఎవరైతే భారతదేశంలో ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న సైనికులను, అందులో పాల్గొన్న ఫైటర్ జెట్లను వెకిలి చేష్టలతోటి హేళన చేసిన హ్యారిస్ రావుఫ్ అనే పాకిస్తాన్కి సంబంధించిన బౌలర్ ఎవరైతే ఉన్నారో 4 ఓవర్లలో 50 రన్లు కొట్టాడంటే జీవితంలో ఒక పీడకల, అంటే పీడ నిద్రలో కూడా హారిస్ రావుఫ్కి గుర్తొచ్చేలాగా అంతటి సమాధానాన్ని, కఠినమైన సమాధానాన్ని కూడా ఇవ్వడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో చివరి వరకు కూడా నిలబడి ఒక సైనికుడిలాగా, అంటే ఆపరేషన్ సింధూర్లో యుద్ధరంగంలో సైనికుడు నిలబడి భారతదేశాన్ని ఏ విధంగా సగర్వంగా తలెత్తుకునేలాగా చేశారో అలా ఒక యుద్ధరంగంలో సైనికుడిలాగా నిలబడి అటు ఆంధ్రజాతి ప్రజలే కాకుండా దేశం మొత్తం కూడా గర్వపడేలాగా చేశారు.
Okay, right right
ఆ తర్వాత నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ఒక క్యాబ్ను బహిష్కరించడం అనేది కూడా చాలా మెమొరబుల్ ఘటనగా కూడా చెప్పుకోవచ్చు.
okay right Sirish.